Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 145వ కీర్తన 5వ వచనము. నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదు మహారాజు దేవుడు తనకు చేసిన ఆశ్చర్య కార్యములను ధ్యానించెదనని చెప్పుచున్నాడు. అవును, దేవుడు మన పట్ల గొప్ప కార్యములు, ఆశ్చర్యక్రియలు చేయ శక్తి గలవాడు. మనము వాటిని ధ్యానించాలి. కీర్తనల గ్రంథము 145:6 వచనంలో ఆయన అంటున్నాడు, నేను నీ మహత్యమును వర్ణించెదను. అవును, దేవుడు మహత్కార్యములను చేయగలడు. అందుని బట్టి మనము ఆయన మహత్కార్యములను వర్ణించాలి. కనుక ప్రియులారా, దావీదు వలె మనము ఆయన ఆశ్చర్యకార్యములను, మహత్కార్యములను ధ్యానిస్తూ ఆయనను స్తోత్రము చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనము దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉంటామో తప్పకుండా ఆయన మనలను దీవిస్తాడు, అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.